లింగపాలెం కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా మిమ్మల్ని ఎంపిక చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు సత్తుపల్లి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఎంపిక చేసి ఎమ్మెల్యే సత్తుపల్లి. ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ఫస్ట్ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ,
మొదట నుంచి కాంగ్రెస్ పార్టీ.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా సాగుతుంది సార్?
రాజకీయ ప్రస్థానం అనేది ఎప్పుడు గ్రామంలో అందరూ సుఖంగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వాటిని సాల్వ్ చేయడానికి ముందుండి చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా ఏ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా చేయటమే మా ధ్యేయం. లింగపాలెంలో ఇవాళ సర్పంచ్గా పోటీ చేసేందుకు కూడా జనమంతా కూడా సత్యం గారు సర్పంచ్గా చేస్తే అందరికీ మంచిదేనని చెప్పేసి ఒక మంచి అభిప్రాయం సంపాదించాను ఈ రోజుకి. ఇవాళ ఇంకోటి కూడా సత్యం గారు అయితే పర్వాలేదనేది ఒక ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఎమ్మెల్యే గారు మొట్టమొదటగా.